Power star Pawan Kalyan craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన పేరు వింటేనే ఫ్యాన్స్ కు పూనకాలే. ఇక స్క్రీన్ పై పవర్ఫుల్ గా కనిపిస్తే ఆ గూస్ బంప్స్ మాటల్లో వర్ణించలేం. ఆయన ప్రత్యేకంగా ఒకరికి thanks చెప్పారు. సోషల్ మీడియా వేదికగా ఆ నటుడిపై ప్రశంసలు కురిపించారు. ఇంతకీ ఎవరి మీద అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూసేయండి. తాను అరుదుగా సాయం అడుగుతానని, నేను అడిగింది నువ్వు చేశావంటూ నటుడు arjun das కు పవన్ thanks చెప్పారు. డియర్ బ్రదర్ arjun das, నీకు నేను కృతజ్ఞుడిని, నీ వాయిస్లో మ్యాజిక్, మెలోడీ ఉన్నాయి అంటూ ప్రశంసించారు. Pawan periodical adventurous movie Harihara Veeramallu ట్రైలర్కు Arjun Das voice over ఇచ్చారు. గురువారం ట్రైలర్ రిలీజ్ సందర్భంగా arjun das ఓ పోస్ట్ పెట్టగా దానికి పవన్ బదులిచ్చారు. హరిహర వీరమల్లు ట్రైలర్ ప్రారంభంలో వచ్చే ఒకే ఒక్క డైలాగ్తో సినిమాలో పవర్ స్టార్ పవన్ ఎలా ఉండబోతున్నారో చెప్పేసింది. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ తమిళ యాక్టర్ arjun das చెప్పే డైలాగ్ వేరే లెవెల్. ఆయన వాయిస్కు సపరేట్గా ఫ్యాన్ బేసే ఉంది. గంభీరంగా ఓ పవర్ఫుల్ వార్కు తగిన విధంగా హైప్ రెండింతలు అయ్యేలా వాయిస్ ఓవర్ ఉందని ఫ్యాన్స్ ఖుష్ అవుతున్నారు. లోకేష్ కనగరాజు తీసిన సినిమాలతో తమిళ యాక్టర్ arjun das పాపులర్ అయ్యారు. తెలుగులో బుట్టబొమ్మ అనే మూవీని చేశారు. పవన్ హీరోగా వస్తోన్న మరో అవైటెడ్ మూవీ ఓజీ. ఈ సినిమాలో arjun das కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన వాయిస్ ఓవర్తో విడుదలైన ఈ మూవీ గ్లిమ్స్కు సైతం సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఈ షూటింగ్ టైంలో ఆయన గొంతు విని pawan kalyan స్వయంగా అడగటంతో హరిహర వాయిస్ ఇచ్చారు arjun das. పవన్ గారు వాయిస్ ఇవ్వమని అడిగితే వేరే ప్రశ్నలు అడగకుండా మీరు ఎస్ అనే చెబుతారు. ఇది మీకోసమే పవన్ సార్, హరిహర వీరమల్లు టీం అందరికీ ఆల్ the best అంటూ పోస్ట్ చేయగా దీనికి పవన్ thanks చెప్తూ రిప్లై ఇచ్చారు. హరిహర వీరమల్లు ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు రానుంది.